ప్రపంచం మొత్తం భవిష్యత్తు గురించి తెలుసుకోవడానికి నోస్ట్రడామస్ రాసిన పుస్తకాలను తిరగేస్తుంటుంది. ఆయన హిట్లర్ గురించి, వరల్డ్ వార్స్ గురించి చెప్పారని అంటారు. కాని నోస్ట్రడామస్ పుట్టకముందే మన తెలుగు గడ్డమీద ఒక యోగి పుట్టారు. ఆయన అడవుల్లో కూర్చుని ప్రపంచ భవిష్యత్తును తన దివ్యదృష్టితో చూసి తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఆయనే మన పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో కేవలం భక్తి విషయాలే కాదు, రాబోయే టెక్నాలజీ, రాజకీయ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు అన్నీ ఉన్నాయి. నాలుగు వందల ఏళ్ల క్రితం ఆయన చెప్పినవి ఈరోజు కళ్లముందు నిజమవుతుంటే సైన్స్ కూడా ఆశ్చర్యబోతోంది. అసలు ఆయన రెండు వేల ఇరవై నాలుగు మరియు ఆ తర్వాత రాబోయే కాలం గురించి ఏం చెప్పారు? యాగంటి నందికి కలియుగాంతానికి ఉన్న లింకేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనం వీరబ్రహ్మేంద్రస్వామిగారిని ఎందుకు నమ్మాలి? ఎందుకంటే ఆయన చెప్పిన వాటిలో ఇప్పటికే తొంభై శాతం నిజమయ్యాయి కాబట్టి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఆటోమొబైల్స్. ఎద్దులు లేని బండ్లు వస్తాయి, అవి వాయువేగంతో పరిగెడతాయి అని ఆయన పదిహేడవ శతాబ్దంలోనే రాశారు. అప్పట్లో అందరూ నవ్వి ఉంటారు. కాని ఇప్పుడు మనం వాడుతున్న కార్లు, బస్సులు, బైకులు అవే కదా. విద్యుత్, ఎలక్ట్రిసిటీ. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. ఈరోజు మనం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్స్ ద్వారా నీటి నుండి కరెంటు తయారు చేస్తున్నాం. నీటితోని మన ఇళ్లు వెలుగుతున్నాయి. రాజకీయాలు, మహిళా పాలన. రాచరికం పోతుంది, సామాన్యులే రాజులవుతారు, మహిళలు రాజ్యాలను ఏలుతారు అని చెప్పారు. ఇందిరాగాంధీ నుండి ఇప్పటి రాష్ట్రపతుల వరకు మనం చూస్తున్నది అదే. హైదరాబాద్ వరదలు. మూసీనది పొంగి నగరాన్ని ముంచేస్తుంది అని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన భయంకరమైన మూసీ వరదలే దీనికి సాక్ష్యం. ఇవన్నీ ఒక ఎత్తైతే కర్నూలు జిల్లా యాగంటిలో ఉన్న బసవన్న అంటే నంది గురించి చెప్పినది మరో ఎత్తు. కాలజ్ఞానంలో స్వామివారు స్పష్టంగా రాశారు, యాగంటి బసవన్న అంతకంతకూ పెరుగుతాడు, కలియుగం చివర్లో లేచి రంకెవేస్తాడు అని. ఇది మూఢనమ్మకం కాదు. Archaeological Survey of India A S I వాళ్లు చేసిన పరిశోధనలో ఆ నంది విగ్రహం ప్రతి ఇరవై ఏళ్లకు ఒక అంగుళం పెరుగుతోందని తేల్చారు. అక్కడ ఉన్న రాయిలో సహజంగానే విస్తరించే గుణం, ఎక్స్పాండింగ్ నేచర్ ఉందని సైంటిస్టులు అంటున్నారు. కాని ఆ రాయిని శిల్పంగా మలిచేటప్పుడే అది భవిష్యత్తులో పెరుగుతుందని స్వామివారికి ఎలా తెలిసింది? ఆలయ నిర్వాహకులు ఇప్పటికే అక్కడ ఒక స్తంభాన్ని కూడా తొలగించాల్సి వచ్చింది. ఎందుకంటే నంది సైజు పెరిగి ఆ స్తంభానికి తగుల్తోంది. మరి నిజంగానే కలియుగాంతంలో ఈ రాతి విగ్రహానికి ప్రాణం వస్తుందా?